హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఫిబ్రవరి నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ పథకాలు స్టార్ట్ కాబోతున్నాయి, ఏ పథకాలు ప్రభుత్వం అనేది క్రమం చేయబోతుంది, ఇందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిది వచ్చేసి ఫిబ్రవరి నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఫిబ్రవరి 1 తారీఖు నుంచి 3 తారీఖు లోపు పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మరొకటి ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ల వెరిఫికేషన్ సామాజిక భద్రత కింద పెన్షన్ల వెరిఫికేషన్ అయితే నడుస్తుంది కాబట్టి ఇది ఫిబ్రవరి మాసంలో కూడా కొనసాగుతుంది అనమాట. ఆ డెడ్ లైన్ అనేది 28 తారీఖు లోపు అయితే విధించడం జరిగింది అనమాట. వెరిఫికేషన్లు అనేది కంప్లీట్ చేసి అర్హులను పెన్షన్లు కూడా క్యాన్సిల్ చేస్తారు. ఇక మరొకటి రాష్ట్రంలో రేషన్ పంపిణీకి సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు. కానీ పెన్షన్కి సంబంధించితో పాటు రేషన్ కార్డులో ప్రధానంగా ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యం, అదేవిధంగా పంచదార, కందిపప్పు సంక్రాంతి కానుక కొన్ని జిల్లాలకైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏరియాలో అయితే ఇవ్వబోతున్నారండి ఫిబ్రవరి మాసంలో. రాష్ట్రంలో రేషన్ కార్డులు కొత్తవి, కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దానిపైన QR code అయితే ఉండబోతున్నట్లు. ఇక ఇందుకు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలోనే ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది వెబ్సైట్ అన్ని కూడా ఓపెన్ కాబోతున్నాయి. గతంలో వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి కార్డులన్నీ తొలగించి దానికి ప్రత్యేకంగా QR కోడ్తో స్కాన్ చేస్తే సరిపోతుంది, ఆ రకంగా ఇవ్వబోతున్నారు. ఇక మరొకటి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే ఈ నెల 20 తారీఖు లాస్ట్ డేట్ పెట్టుకోవడం జరిగింది వెరిఫికేషన్లు. ఆ వెరిఫికేషన్ తర్వాత నెక్స్ట్ ఆ పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ తీసుకొని దానికి కంటిన్యూగా మరీసారి ఈ వెరిఫికేషన్లు అనేది చేసి 2 నెలల తర్వాత పెన్షన్లు అయితే ప్రభుత్వం అయితే అందించబోతున్నారు. 90% అయితే ఇవైతే ఉండబోతున్నాయి మొత్తం మీద. ఇక మిగతా పథకాలు కూడా అడుగుతున్నారు. ఆ సమాచారం ఏంటంటే ఇక రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డలకు సంబంధించిన స్కీమ్ అనేది ఇప్పుడు ఏదైతే ఉందో తల్లికి వందనం అనేది వచ్చే ఏడాదిలో మాత్రమే ఇవ్వబోతున్నారు. ఆర్టీసీలో ఉగాదికి కానుకగా అయితే ఈ పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారు. సో వాస్తవానికి ఈ పథకాలు అనేది ఆడబిడ్డ పథకం కావచ్చు, కొన్ని పథకాలు వచ్చే ఏడాది అయితే ఇది పథకాలు స్టార్ట్ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. Thanks for watching.